శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మిత్రుడు మొన్న ఫోన్ చేసి అడిగిన విషయం అండి ఇది. గురువుగారు, పాత ఇండ్లకు వాస్తు చూపించి మరి దానిని మనం కరెక్ట్గా చేసుకుంటే మళ్ళా మనకు తిరిగి పూర్వ వైభవం వస్తుందా, అంటే మంచి రోజులు వస్తాయా అని ఆ మిత్రుని యొక్క ప్రశ్న అండి. ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఈ ఈ రోజుల్లో ఏం జరుగుతూ ఉందంటే దాదాపు చాలామంది అంటే అప్పుడు అంటే కొన్ని ఏళ్ళ కిందట ఈ వాస్తు గురించి తెలియక ఏదో ఇల్లు కట్టేసింటారు, అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక నలభై యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఇప్పుడు వాస్తు మార్పులు చేస్తే మరి బాగుంటుందా అని చాలామంది కూడా నన్ను కూడా అడిగారు. చాలామంది మా ఇంటికి వాస్తు చూడాలండి, మాది ఒక నలభై సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి ఏమి కలిసి రావట్లేదు, యాభై సంవత్సరాలు అయింది ఏమి కలిసి రావట్లేదు అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా వెళ్ళి చూశాను అటువంటి ఇళ్ళకు. కానీ నా అనుభవంలో జరిగినది ఏమంటే, ఎప్పుడైనా సరే మనము ఒక ఇంటికి వాస్తు చూడాలంటే మాత్రం ఫస్ట్ ఒక వాస్తు ప్లానర్ కానీ ఎవరైనా కానీ ఒక ఇంటికి వాస్తు చూడాలంటే ఆ ఇల్లు నిర్మాణం జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది అనేది ఖచ్చితంగా చూడాలండి ఇది. ఎందుకంటే ఏదో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపల కట్టిన ఇంటికి కూడా మనం వాస్తు మార్పులు చేస్తే కొంతవరకు ఫలితం ఉంటుందేమో. కానీ ఒక యాభై సంవత్సరాలు అంటే నలభై సంవత్సరాలు పైబడి యాభై అరవై డెబ్బై సంవత్సరాలు పైబడిన ఇంటికి మనం పోయి వాస్తు మార్పులు చేస్తే అక్కడ పెద్దగా రిజల్ట్ వచ్చిన దాఖలాలు అయితే నేను ఎక్కడ చూడలేను పెద్దగా. అంటే వంద ఇండ్లకు చూస్తే అందులో ఏ ఒక ఐదు ఆరు ఇండ్లకు మాత్రమే కొంతవరకు మంచి జరిగిందని చెప్పారు నాకు. అంటే ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల ఇంటికి నేను ఇప్పుడు చెప్తా ఉండేది. కాబట్టి ఇటువంటి ఇండ్లకు వాస్తు మార్పులు చేస్తే మనకు తిరిగి మంచి రోజులు వస్తాయా, మళ్ళీ ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారా అంటే ఇది ఎంతవరకు కుదరదండి ఇది. ఎందుకంటే అప్పటికే ఆ ఇంట్లో ఏవేవి జరగాలో నష్టాలు కష్టాలు అన్నీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. అప్పుడు వెళ్ళి మనం యాభై సంవత్సరాల తర్వాత ఆ ఇంటికి పోయి మళ్ళీ మనము కొత్త శోభ తీసుకొచ్చి అంటే కొత్తగా వార్ వాస్తు మార్పులు చేసి కొత్తగా పెయింట్లు వేసినంత మాత్రాన ఆ ఇంటికి పెద్దగా వాస్తు దోషాలు పోయినట్టయితే నేను ఎక్కడ చూడలేదండి, పెద్దగా అయితే నాకు కనిపించలేదు, ఏ ఐదు ఆరు ఇండ్లు తప్ప. కాబట్టి ఇలా మాత్రం ఎప్పుడు కూడా మీరు, ఎందుకంటే మీ బాధలు మీరు తట్టుకోలేక ఏదో మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తారు. మేమేమనుకుంటామంటే కానీ ఏదైతేనే వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు కదా, ఒకసారి వెళ్ళి చూద్దాం, చూసి ఏదైనా మార్చేద్దాం అనే ఒక ఉద్దేశంతో, అంటే ఒక సేవాభావం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, వచ్చి చూస్తాము, ఒకవేళ ఏదో ఒకటి చెప్తాము. నేనైతే ఏం చెప్తానంటే ఎప్పుడు కూడా ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి యొక్క వైబ్రేషన్ ఎలా ఉందనేది చూస్తానండి ఫస్ట్. అంటే ఆ ఇంటికి పాజిటివ్ అండ్ నెగిటివ్ ఏది ఎక్కువ ఉంది, ఆ ఇంటికి ఏ ఏ దోషాలు ఉన్నాయో ఒకవేళ ఆ ఇంటిని చూసినంత మాత్రాన నాకు ఆలోచన అప్పుడే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇది నా అనుభవం పూర్వకంగా చెప్పుకోవచ్చు, మా గురువులు నేర్పిన విద్య వల్ల అనుకోవచ్చు. ఒక ఇంటిని చూశానంటే దాదాపు వాళ్ళకి చెప్పేస్తానండి, ఈ ఇంటికి వాస్తు మార్పులు చేస్తే మీకు మంచి జరుగుతుంది లేదనేది ముందుగానే వాళ్ళకి చెప్పేస్తాను. వాళ్ళు లేదు గురువు గారు ఏదో ఒకటి చేయండి, మాకు మంచి రోజులు వచ్చే విధంగా చేయండి అని ఇంక బ్రతిమలాడినప్పుడు ఆ ఇంటికి వాస్తు మార్పులు చేసినా మంచి జరగదని నాకు తెలిసినా కూడా కానీ ఏదో ఒకటిగా చేస్తానండి. అటువంటి ఇండ్లకు నేను చాలా వెళ్ళి చూశానండి. వాళ్ళ దగ్గర ఫీజు కూడా వాళ్ళు ఏదో ఇస్తే తీసుకుంటాను, లేకుంటే వదిలేస్తాను. ఎందుకంటే అటువంటి ఇండ్లకు మనం వాస్తు మార్పులు చేసిన పెద్దగా ఒరిగిందైతే నేనైతే చూడలేదండి. ఏదో కొద్దిపాటి ఇండ్లకు మాత్రమే ఏదైనా వాళ్ళ అదృష్టం బాగుండి అలా జరగవచ్చేమో, అంతేగాని నలభై యాభై అరవై సంవత్సరాల ఇంటికి పోయి మనం వాస్తు మార్పులు చేస్తే అప్పటికే దాదాపు ఆ ఇంట్లో అనారోగ్యాల పాలు, అంటే ఏవైతే దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే రాకూడదో అవన్నీ ఆ ఇంట్లో వాళ్ళు అనుభవిస్తూ ఉంటారో అటువంటి దీర్ఘకాలిక వ్యాధులు మనం పోయి ఆ ఇంట్లో పోయి వాస్తు మార్పులు చేస్తే ఆ వ్యాధులు పోవు. అంటే అది పక్షవాతం కానీ లేదా బీపీ షుగర్లు ఇప్పుడు దాదాపు ప్రతి ఇంట్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి వ్యాధులు ఆ ఇంట్లో ఇంకా వచ్చిన తర్వాత మనం పోయి వాస్తు మార్పులు చేస్తే వాళ్ళకి పోతాయంటే పోవు. ఇవన్నీ ఎప్పుడు చూసుకోవాలో వాళ్ళు అంటే ఇల్లు కట్టే ముందే అప్పుడే చూసుకోంటే ఇవన్నీ ఘోరాలు జరిగేవి కాదు, ఇంత ఇబ్బందులు పడేది కాదు. అప్పుడేదో తెలియదు వాళ్ళకు, అయిపోయింది, వాస్తు గురించి పెద్దగా అవగాహన లేదు. ఇప్పుడు తెలిసి వచ్చింది. ఇప్పుడు చేస్తే మాత్రం ఈ వ్యాధులు పోవు, ఆ కష్టాలు పోవు, ఆ నష్టాలు పోవండి, ఇవి అలానే ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటారు, వచ్చారు గురువు గారు చూశారు, ఏదో ఇది డోర్ మార్చమని చెప్పారు, లేదా ఒక రూమ్ ఏదో మార్చమని చెప్పారు, మేము ఏదో చేశాము, కానీ మా పరిస్థితి మాత్రం అలానే ఉంది, మాతోనే ఫీజు తీసుకెళ్లారు, తిరిగి మాకు ఇక్కడైతే రిజల్ట్ ఏమీ కనిపించలేదు, సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, తిరిగి అదే బాధలే అనుభవిస్తున్నాము అని మీరు అనుకోకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు వాస్తు మార్పులు చేయకపోవడమే మంచిదండి. యాభై సంవత్సరాలు దాటిన ఇంటికి ఏమాత్రం వాస్తు మార్పులు చేయకపోవడమే మంచిది. చేసినా పెద్దగా అక్కడ మీ అదృష్టం కొద్ది ఏదైనా మంచి జరిగితే జరగవచ్చు, అంతేగాని ఆ మారేదైతే ఏమి ఉండదండి. అటువంటి అలాంటి కష్టాలు అలానే ఉంటాయి, అనారోగ్యాలు అలానే ఉంటాయి, అలానే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా, ఎందుకంటే చాలామంది అటువంటి ఇండ్లకు కూడా వాస్తు చూస్తే మాకేమైనా వస్తుంది ఫీజు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. అంటే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏదో మీరైతే చెప్తారు, వాళ్ళు వస్తారు, చూస్తారు, వాళ్ళకి కావాల్సిన ఫీజు వాళ్ళు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మీకు ఏ మార్పులు రాకున్నప్పుడు ఉన్నది పోయే ఇంకా వేరేది కూడా, అంటే ఇంకా మీరు అనవసరంగా కష్టాలని నష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు పాత ఇంటికి వాస్తు మార్పులు మాత్రం చేయించకపోవడమే మంచిదని నేను చెప్తానండి. పెద్దగా అక్కడైతే మంచి జరిగినట్లు నా అనుభవంలో అయితే నేను ఎక్కడా చూడలేదండి. కాబట్టి ఏదో ఒక పది ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఇంటికైతే ఏదో కొంత వాస్తు మార్పులు చేసినా అక్కడ మార్పు వచ్చేందుకు మనకు ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంది. అలా కాకుండా ఎక్కువగా ఓల్డ్ అయిపోయిన అంటే అప్పటికే ఆ ఇంటికి అర్ధ ఆయుష్ అయిపోయి ఉంటుంది. అలాంటి ఇంటిని పోయి మనం కొత్తగా వాస్తు మార్పులు చేసినంత మాత్రాన దానికి మళ్ళీ తిరిగి పెద్దగా ఆయుష్ రాదు. అలాగే అక్కడున్న గ్రహాలు ఏవైతే ఉంటాయో అప్పటికే పాతగిలిపోయి ఉంటాయి, నెగిటివ్ అనేది ఆ ఇంట్లో చేరుకుపోయి ఉంటుంది. కాబట్టి ఇంకా అది బయటికి వెళ్ళడం అసాధ్యం. కాబట్టి ఆ ఇంట్లో ఎన్ని రోజులున్నా ఆర్థికంగా అనారోగ్యంగా ఇబ్బందులు పడి తీరాల్సిందే. కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా, ఏదైనా స్థలం ఉన్నా, ఒక కొత్త ఇల్లు, చిన్న ఇల్లు అయినా సరే, చిన్నదైనా సరే ఒక కొత్త ఇల్లు నిర్మించుకొని హ్యాపీగా ఉండొచ్చు మీరు. అందులో కరెక్ట్గా వాస్తు ప్లాన్ తీసుకొని ఒక చిన్న ఇల్లు కానీ నిర్మించుకొని ఆ పక్కన ఉండండి. అంతేగాని ఇలా ఎప్పుడు వాస్తు అనుకూలంగా లేని ఇంటిలో ఎన్ని రోజులు ఉన్నా కూడా మీకు అవే దుర్భర జీవితమే అనుభవించి తీరుతారండి. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉండి మీతో కొంత డబ్బు ఉంటే మాత్రం దయచేసి ఒక చిన్న ఇల్లు అయినా కొత్తగా నిర్మించుకొని అందులో ఉండండి. అప్పుడు మాత్రమే మీరు ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.